నమస్కారం అండి. మరికొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాము, Budget Mama Group. సార్ మీరు చూసుకున్నట్లయితే ఈరోజు మనం G+1 house అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఈ హౌస్ మీరు ఎంట్రన్స్ ఈస్ట్ భాగం నుంచి వస్తారండి. ఈ హౌస్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఎంట్రీ ఇదంతా కూడా మీకు హాల్ అండి. ఈ హాల్ కనిపిస్తుంది. హాల్లోనే ఓపెన్ కిచెన్ అనేది ఉందండి. ఇది ఓపెన్ కిచెన్ ఈ విధంగా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇది బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. అదేవిధంగా చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఈ విధంగా మనకి ఉండడం జరిగింది. కొంచెం స్పేస్గానే ఉంది. ఓకేనండి. తర్వాత చూసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, స్పేసియస్గా ఉంది. అలా చూసుకుంటే బయట మనకి పార్కింగ్ ఏరియా అండి. బైకులు కానీ దగ్గర దగ్గర ఒక 5-6 బైకులు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి G+1 house అని అన్నామండి. ఇది బయట మెట్లు ఉన్నాయి. మెట్లు మనం పైకి ఎక్కితే కనుక మనకి G+1 house అండి. అతి తక్కువ బడ్జెట్లో మనకి ఈ హౌస్ అమ్మకానికి ఉండడం జరిగింది. ఈ Eluru లోకల్లో అండి. హౌస్ కూడా చాలా స్పేసియస్గా ఉండడం జరిగింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. సో ఒకసారి చూసుకున్నట్టయితే పైకి తీయి, కింద దిగు. ఇక్కడ ఎంట్రన్స్ హాల్ ఉందండి. తర్వాత అది కిచెన్ అనమాట. సో అటు వాష్రూమ్ ఉంటుంది, అటు వాష్రూమ్ ఉంటుంది. ఓకే అండి. ఇది కింద ఏదైతే విధంగా ఉందో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. బయట అంతా హాల్ అండి. సో ఓపెన్ స్పేస్ ఉంటుంది అనమాట. ఓకే, ఇది Eluru లొకాలిటీలోనే ఉందండి. తంగెలమూడిలో ఇల్లు మనకి అమ్మకానికి ఉంది. 150 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్, బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ లేదు. ఈ ఇల్లు అమ్మకానికి ఉండడం జరిగింది. 150 గజాల్లో ఇల్లు అమ్మకానికి ఉందండి, తంగెళ్లమూడి ఏరియాలో. ఇక్కడ ల్యాండ్ వచ్చేసి చాలా రేటు ఉందండి. 150 గజాల ల్యాండ్ మనకి అతి తక్కువ రేట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ల్యాండ్ ప్రైస్, హౌస్ డీటెయిల్స్, ఇంకా తర్వాత ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ప్రైస్ కూడా నేను ఆన్ ఏ కాల్ నేను మీకు లేదా విజిట్ చేసినప్పుడు కానీ నేను మీకు చెప్తానండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి అతి తక్కువ బడ్జెట్లో ఈ ఇల్లు అమ్మడం జరుగుతూ ఉంది. సో ఒక 20 years old house అండి ఇది. ఇంకా స్పాన్ ఇంకా ఇంకో 30 years వరకు ఉంటుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే ఈ హౌస్ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను. సో ఎవరైనా కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.